Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారు కదా. అందరికీ ఎంతో ఉపయోగపడే మనం ప్రతిరోజు ఇంట్లోనే కిచెన్లోనే చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా మంచి టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. టిప్స్ ప్రతి ఒక్కరికి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి కాబట్టి మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ని అయితే చూద్దాము. ప్రతిరోజు కూడా నైట్ టైం మనలో చాలామంది కూడా పుల్కాలు కానీ లేదంటే చపాతీలు కానీ తింటూ ఉంటారు కదండి. ఇవి ఏంటంటే మనకి ఒక గంట రెండు గంటల తర్వాత గట్టిగా అయిపోతూ ఉంటాయండి. సో దానికి రీజన్స్ అనేవి ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది హాట్ బాక్సులనే పెడుతూ ఉంటారు కదా. ఇలా హాట్ బాక్స్లో పెట్టేటప్పుడు డైరెక్ట్గా పేపర్ వేస్తూ ఉంటారు, లేదంటే చాలామంది డైరెక్ట్గా ఈ విధంగా పెట్టేస్తూ ఉంటారండి. ఇలా పెట్టేయడం వల్ల వేడివేడిగా మనం పెడుతూ ఉంటాం కాబట్టి ఆవిరి అనేది పట్టేసి అడుగున చపాతీ అనేది మనకి చప్పగా అయిపోతూ ఉంటుందండి. అంటే పొరల పొరల్లాగా అయితే నీటిలో ఏదో తడిపేసినట్టు అయిపోతుంది. అలాగే క్యాప్ కూడా పెట్టేటప్పుడు కూడాను వేడికి క్యాప్ మీద ఆవిరి అంతా కూడాను కిందన డ్రాప్స్ డ్రాప్స్ లా పడిపోతాయి కదా.
ఉండే
సో దీనివల్ల కూడా మనకి చపాతీ అనేది మెత్తగా అయిపోతుంది.
ఇలా
చపాతీలు అనేవి మనకి ఎన్ని గంటలైనా కూడాను గట్టి పడిపోకుండా అలాగే ఈ వాటర్ పడిపోయి మెత్తగా అయిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాం. ఎప్పుడైనా హాట్ బాక్స్లో ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ని కానీ లేదంటే ఒక చిన్న ప్లేట్ని కానీ అడుగును పెట్టేసుకోండి. తరువాత మనం చేసే పుల్కాలు కానీ చపాతీలు కానీ పెట్టేసుకున్న తరువాత పైనుంచి కూడా మనం క్యాప్ పెడతాం కదండి, ఆ వాటర్ డ్రాప్స్ అనేవి పడకుండా ఉండాలంటే ఇలా పైన కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా సరిపడా ఒక ప్లేట్ని పెట్టేసుకొని చూడండి. చపాతీలు అనేవి అడుగు నుంచి కానీ లేదంటే క్యాప్ పెట్టేటప్పుడు కూడాను క్యాప్ వాటర్ డ్రాప్స్ అనేవి పడకుండా మనకి ఎన్ని గంటలైనా చపాతీలు కానీ పుల్కాలు కానీ చేసినట్లే స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంక సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. డైలీ మన ఇంట్లోనే మనం ప్రతిరోజు వాడే సింక్స్ అనేవి ఉంటాయి కదండి. చాలామంది అయితే స్టీల్ స్టీ సింక్లు అనేవి వాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇలా ఓల్డ్ సింక్లు అనేవి ఉంటూ ఉంటాయండి. ఏది ఏమైనా కూడాను జంగు పట్టేసి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి, బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. అలాంటప్పుడు సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇలా కొద్దిగా మనం వంటకు యూజ్ చేసే సాల్ట్ని వేసేసుకొని ఏదైనా కొద్దిగా షాంపూని కానీ విమ్ లిక్విడ్ కానీ వేసేసుకొని ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాం అనుకుంటే మనకి మూల మూలలో ఈ విధంగా అయితే జంగులో పట్టేసింది కదండి ఫంగల్స్.
ఇలా
మనకి జంగులు అంటే అంతా పోతుందంటే బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా అలాగే నాచు అనేది పట్టకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా సాల్ట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఓన్లీ ఈ సింకులకే కాకుండా మన స్టీల్ సింకులు అనేవి కూడాను నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. స్టీల్ సింక్ అనేది అందంగానే ఉండదు. అలాంటప్పుడు కూడా కొద్దిగా మీరు సాల్ట్ని అలాగే వీలుంటే కొంచెం నిమ్మ చెక్కను కూడా వేసేసుకుని ఈ విధంగా రోజు లేదంటే రోజు తప్పించి రోజు క్లీన్ చేసి చూడండి. ఇటువంటి ఓల్డ్ సింక్ అయినా లేదంటే స్టీల్ సింక్ అయినా మీకు కొత్త దానిలాగా బ్యాడ్ స్మెల్ రాకుండా ఎటువంటి నాచు కానీ జంగు లాంటిది కూడా పట్టకుండా చాలా చాలా నీట్గా ఉంటుంది. ఇటువంటి సింకులు అనేవి మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యేసరికి నాచు పట్టేసి జంగులా పట్టేస్తుంది కాబట్టి సో ప్రతిరోజు క్లీన్ చేసుకున్నట్లయితే సింక్ అనేది చాలా చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అలాగే హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దాము. చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు అనేవి తిరుగుతూ ఉంటాయండి. ఎంత ట్రై చేసినా కూడా పోవటం లేదని అడుగుతూ ఉంటారండి. ఇలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఇంకొక బల్లి బొద్దింక కానీ రాకుండా ఉండాలంటే సింపుల్గా ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాము. ప్రతిరోజు కూడా మనము వంటకి ఆనియన్స్ కట్ చేయండి వంట చేయలేం కదా. అలాంటి ఆనియన్స్ అనేవి పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. ఆనియన్ కట్ చేసేటప్పుడు మూటుకలు అనేవి తీసి పడేస్తూ ఉంటాం కదండి. ఈ మోటుకలు అనేవి మనకి ఇంట్లోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా చేస్తాయి. వీటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాము. సో నేనైతే ఇక్కడ రెండు ఉల్లిపాయలు కట్ చేశాను కదా, వాటి నాలుగు మూటికలు అయితే తీసుకున్నానండి. ప్రతిరోజు కూడా మనం ఆనియన్స్ కట్ చేస్తూనే ఉంటాం కాబట్టి ప్రతిరోజు కూడా మనం వీటిని ఫ్రెష్ ఫ్రెష్గా పెట్టేసుకోవచ్చు అన్నమాట. వీటిని తీసుకుని వెళ్ళి నైటే మనం వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడైతే మనకు బల్లులు అనేవి kitchen లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి, అక్కడ ఈ విధంగా kitchen లోన లేదంటే స్టవ్ కింద, స్టవ్ పైన ఇలా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా చక్కగా ఈ మూటికలు పెట్టేసుకున్నాం అనుకోండి, అస్సలు ఈ ఆనియన్ స్మెల్కి ఇంట్లో ఒక్క బల్లి కూడా ఉండదండి. మీరు ప్రతిరోజు కూడా ఇలా చేయండి, బల్లులు బొద్దింకలు కూడా ఇంట్లో రాకుండా ఉంటాయి, మీ శ్రమ కూడా తగ్గుతుంది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫోర్త్ టిప్ని అయితే చూద్దాము. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు కిందన గచ్చుల మీద ఏంటంటే నెయిల్ పాలిష్ కానీ లేదంటే పెయింటింగ్స్ కానీ రాసేస్తూ ఉంటారండి. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు, ఇలాంటి అల్లరి పనులు చేస్తూ ఉంటారు కాబట్టి దీన్ని మనము ఎలా పడితే అలా క్లీన్ చేసుకోకుండా గచ్చుల మీద ఒక్క గీరు కూడా పడకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందామండి. నెయిల్ రిమూవర్ ఉందనుకోండి, నెయిల్ రిమూవర్తో సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నెయిల్ రిమూవర్ అనేది అందరికీ ఉండదు కాబట్టి సింపుల్గా మనం ఇంట్లోనే షుగర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదండి. జస్ట్ నేను చూసారు కదండి, జస్ట్ పావు టీ స్పూన్ మాత్రమే కొంచెం వేసాను. ఆ తర్వాత కొద్దిగా కాటన్తో కానీ లేదంటే కొంచెం కాటన్ గుడ్డతో కానీ ఈ విధంగా నీట్గా రెండు మూడు సార్లు ఇలా రఫ్ చేసామనుకోండి, మీకు కావాలంటే కొంచెం వాటర్ డ్రాప్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేస్తే మనకి చిటికలోనే బ్రష్ పెట్టే పని లేకుండా, పీచులు పెట్టి గీళ్ళు పడే పని లేకుండా ఈ విధంగా మనమైతే సింపుల్గా ఎంత నెయిల్ పాలిష్లైనా పెయింట్లైనా క్లీన్ చేసేవచ్చు. క్లియర్గా చూసారు కదా, గచ్చు మీద ఉండే నెయిల్ పాలిష్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇంకా ఐదవ టిప్ని అయితే చూద్దాము.
ప్రతిరోజు
మనం వంట చేసుకునే గ్యాస్ స్టవ్ ఏదో ఒకటి మనము పొంగిచ్చేస్తూనే ఉంటాం కదండి బర్నల్స్ మీద. ఇలా బర్నల్స్ అనేవి వెంట వెంటనే ఏదైనా పొంగేటప్పుడు క్లీన్ చేసుకోలేకపోతే మనకు ఆ వేడికి లోనన బ్లాకేజెస్ లాగా అయిపోతాయండి. సో దీని వలన మనకు మంట అనేది సరిగ్గా రాదు, వంట కూడా తొందరగా అవ్వదండి. ఒకసారి అయితే మీకు గ్యాస్ బర్నల్స్ అనేవి వెలిగించి చూపిస్తున్నాను చూడండి, ఎర్రమంట అనేది వచ్చేస్తుంది. అలాగే సిమ్లో పెడితే మంట చాలా తక్కువ ఉంటుందండి. దీనివల్ల మనకి తెలియకుండానే చాలా గ్యాస్ అనేది వేస్ట్ అయిపోయి వంట సరిగ్గా అవ్వదు, మన టైం కూడా వేస్ట్ అండి. అలాంటప్పుడు బర్నల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, బ్లాకేజెస్ లేకుండా ఎర్రమంట రాకుండా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఏమీ లేదు, బర్నల్స్ని చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్లో తీసేసుకొని ఇంట్లోని ఏవైనా వాడలేని ఈ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదండి, లేదంటే వాడినవైనా ఒక ట్యాబ్లెట్ని మీకు నచ్చింది ఏదైనా తీసేసుకోండి. ట్యాబ్లెట్స్ అనేవి మనకి బర్నల్స్ అనేవి వైట్గా రావడం కోసం చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా ఒక పేపర్లో పెట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని చక్కగా బర్నల్స్లోనే వేసేసుకొని ఏదైనా మీకు నచ్చిన షాంపూ సర్పను కానీ వేసుకొని ఒక అరగంట గంట పక్కన పెట్టేసుకోండి. అందులో ఉండే మురికి కానీ లేదంటే జిడ్డు కానీ అంతా ఊడొచ్చేస్తుంది.
సో ఇలా మీరైతే ఒక అరగంట గంట పక్కన పెట్టేసిన తర్వాత మురికంతా వదిలేసిందండి ఆల్మోస్ట్. ఒక్కసారి అయితే మీకు బర్నర్లు కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను, చూసారు కదా. మాది ఓల్డ్ స్టవ్ అండి, అందువల్ల బర్నర్స్ అనేవి నల్లగా ఉంటాయి. కొత్త స్టవ్ అనుకోండి, అంటే ఈ మధ్య కాలంలో అనుకోండి, బర్నర్స్ అనేవి మీకు బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మీకు ట్యాబ్లెట్ వేయడం ఇష్టం లేదు అనుకున్నట్లయితే మీరు బేకింగ్ పౌడర్, నిమ్మరసం కూడా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక ఓల్డ్ బ్రష్ తీసేసుకొని ఈ విధంగా బర్నర్స్ని చుట్టూ కూడాను నీట్గా క్లీన్ చేసేసామనుకోండి, చాలా చాలా నీట్గా వచ్చేస్తాయండి. బ్లాకేజెస్ అంతా పోతాయి. ఖచ్చితంగా మనకి గ్యాస్ అనేది ఎక్కువ రోజులు సేవ్ అవ్వాలంటే పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి బర్నర్స్ని క్లీన్ చేసుకుంటూ సిమ్లోనే ఎక్కువగా స్టీల్ పాత్రలో వంట చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ అనేది మీరు ఎంత వంట చేసినా ఎక్కువ రోజులు రావడం మీరే అబ్జర్వ్ చేస్తారండి.
గ్యాస్
ఆ తర్వాత సింపుల్గా ఈ విధంగా రెండు మూడు సార్లు వాటర్లో కడిగేసుకొని ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకొని వాడేసుకోండి. అలాగే మన చేతులు కూడాను తరువాత శుభ్రంగా వాష్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఎక్కడ కూడా బ్లాకేజెస్ లేవు, నీట్గా అయితే వచ్చేసాయి. ఏమైనా బ్లాకేజెస్ ఉన్నట్లయితే ఒక టూత్ పిక్ పూలతో కూడా క్లీన్ చేయండి. ఆ తర్వాత మిగిలిన వాటర్ అనేది పడేయకుండా ఇలా మనము సింక్ కూడా ప్రతిరోజు క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. వేసేసుకొని ఇలా మొత్తం బ్రష్ పెట్టి క్లీన్ చేసామనుకోండి, బ్యాక్టీరియా లాంటిది, జంగు లాంటిది, లేదంటే సింక్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా. ఈ ట్యాబ్లెట్ వాటర్ అనేది మనకి ఫంగల్స్, బ్యాక్టీరియా లాంటిది క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఏది కూడా మనకు వేస్ట్ అవ్వదండి. దీనివల్ల మన ఇంట్లోని పనులన్నీ సింపుల్గా చేసేసి గ్యాస్ను పది రెట్లు ఆదా చేసుకుని మన వంటను త్వరగా చేసేసుకొని మన టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు.
మన.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ మీకు యూజ్ అయ్యాయని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye.